Hi guys, welcome to DEGHA MEDIA. నేను మీ శీలం sivabhaskaraiah. సో మండే రోజు ఎప్పుడైనా కూడా నామినేషన్ చాలామంది కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఎందుకు వెయిట్ చేస్తారు అంటే ఆ ఫైటింగ్ వేరే లెవెల్ ఉంటుంది అన్నట్టు. లాస్ట్ సీజన్లో మాత్రం ఒక పల్లవి ప్రశాంత్ కోసం మాత్రమే ప్రతి ఒక్కరు వెయిట్ చేసేవాళ్ళు నామినేషన్లో. ఉమ్, మరి ఈసారి అంత హీట్ మూమెంట్ అయితే ఆ, ఇప్పుడిప్పుడే వచ్చేస్తూ ఉంది అన్నట్టు. ఉమ్, ఈసారి కూడా మనకి నామినేషన్లో ఒక ప్రియాంక, ఒక బోలే చాలామంది బాగా కనపడ్డారు అన్నట్టు. అండ్ మోనిత ఆల్సో కనపడింది. సో డిఫరెంట్ డిఫరెంట్ అంటే లాస్ట్ సీజన్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఇక్కడ కూడా రిపీట్ అవుతున్నాయి అన్నట్టు. ఆ సౌండు, ఆ వేరియేషను, ఒకదానికి అంటే ముందు మాట్లాడిన దానికి తర్వాత మాట్లాడిన దానికి పొంతన లేకుండా మాట్లాడడము, ప్రతి ఒక్కటి కూడా రిజిస్టర్ అయ్యేలాగా ఉండడము, ఇవన్నీ కూడా మనకి ఈ సీజన్లో కళ్ళ కట్టినట్టు క్లియర్గా ఏది ఏమైనా కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తున్నారు. మనకు ఎంటర్టైన్మెంట్ అయితే కనుక దండిగా ఇస్తూ ఉన్నారు. దాన్ని మనము ఎంజాయ్ చేయడానికి మాత్రమే మనమున్నాము అన్నది మనం తీసుకోవాలి. సో నేను ఆ ఎపిసోడ్లోకి వెళ్తే కనుక యాజ్ యూజువల్గా మొత్తము ఎవరు ఫస్ట్ ఎవరు ఎవరిని ఎలిమినేట్ చేసినాడు క్లియర్ కట్గా ఒకసారి చూద్దాము. ఉమ్. సీత వచ్చేసి యాస్మి అండ్ పృథ్వీని చేసింది. విష్ణు వచ్చేసి ప్రేరణ యాస్మి, మణికంఠ వచ్చేసి యాస్మి అండ్ పృథ్వీ, ప్రేరణ వచ్చేసి ఆ, సీత అండ్ విష్ణు, ఆదిత్య వచ్చేసి వి విష్ణుప్రియ అండ్ మణికంఠ, నైనిక వచ్చేసి ప్రేరణ సోనియా, యాస్మి వచ్చేసి మణికంఠ నైనిక, నబిల్ వచ్చేసి యాస్మి ప్రేరణ, పృథ్వీ వచ్చేసి సీత నైనిక, సోనియా వచ్చేసి నైనిక ఆ, యాస్మి అండ్ ఫైనల్గా మిగిలింది Nikhil and Abhay. Abhay self nominated. So మన కింది నుంచి వద్దాం, ఉం? పైనుంచి కాకుండా కింది నుంచి వచ్చేద్దాం. కింది నుంచి వచ్చినట్లయితే కనుక ఇక్కడ ఆ, నిఖిల్ అండ్ అభయ్, సో వీళ్ళిద్దరిని బిగ్ బాస్ ఆ, ఎవరో ఒకరు సెల్ఫీ నామినేటెడ్ అవ్వమన్నాడు. ఉం? చాలా పెద్ద టాస్కే, చాలా అంటే పెద్ద టాస్కే. వేరే వాళ్ళు ఏదైనా నామినేషన్ వేస్తూ ఉంటే కనుక కొంచెమన్నా ఫైట్ ఇచ్చి కొంచెమన్నా ఏదో డిఫైన్ చేసుకోవడానికి హోప్ ఉండేది. ఇక్కడ వీళ్ళిద్దరి మాట్లాడుకుంటే ఇద్దరు కూడా చాలా తెలివైన వాళ్ళు, ఇద్దరు కూడా చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు. సో ఇక్కడ ఏం జరిగిందంటే అభయ్ ఓవర్ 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 కాన్ఫిడెంట్కి పోయి ఇరుక్కపోయినాడు. ఆ ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు. ఒక్కొక్కసారి ఆ ఓవర్ కాన్ఫిడెంటే కొంప ముంచుతాది. నాకు తెలిసి ఈసారి అభయ్ ఎలిమినేటెడ్ అయిపోతాడేమో అన్నటువంటిది. ఎందుకంటే ఆ ఓవర్ కాన్ఫిడెంట్ అలవంటి అలా జరిపిస్తుంది.
ఆల్రెడీ మూడు సార్లు అంటే నిఖిల్కి ఉంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, సీరియల్ ఫాలోయింగ్ ఉంది, అంతా ఉన్నాడు. అభయ్ ఎక్కడ ఎవరికి తెలియదు, చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఏదో హౌస్లో మంచిగా ఉన్నంత మాత్రాన, హౌస్లో వాళ్ళు సపోర్ట్ చేసినంత మాత్రాన మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారనుకుంటే కనుక అది ఒక మూర్ఖత్వమే అవుతుంది. బట్ అభయ్ స్ట్రాటజీ ప్రకారం నాకు అనిపించింది ఏంటి అంటే కనుక, ఆయన ఎవరితైతే పాజిటివ్గా ఉన్నారో, హౌస్లో ఎవరైతే పాజిటివ్గా ఉన్నాడో కిరాక్ సీతతోటి చాలా పాజిటివ్గా ఉంటాడు అన్నట్టు. సో ఆమెకున్నటువంటి ఫాలోవర్స్ అందరూ కూడా అభయ్కి ఓట్లు వేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఇప్పుడు నామినేషన్స్ లేరో అభయ్ వాళ్ళ వాళ్ళతో ఫ్రెండ్షిప్ లోపల ఉంటే వాళ్ళన్ని ఓట్లు కూడా తనకు వస్తాయి అన్నటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెంట్ తోటి సెల్ఫ్ నామినేటెడ్ అయినాడు. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చేసి రిస్క్లో పడ్డాడు అభయ్ అన్నటువంటిది మనం చెప్పుకోవచ్చు. అండ్ సోనియా నైనిక నైనికాను నామినేషన్ చేసింది. అతి దరిద్రాతి దరిద్రమైనటువంటి పాయింట్లన్నీ తీసుకొని వచ్చేసి నువ్వు ఫెయిల్యూర్ అయిపోయినావు యాజ్ ఎ చీఫ్గా అన్నటువంటిది. సో అంటే పెద్దలు చెప్పేటటువంటి నాలెడ్జ్ కూడా నువ్వు తీసుకోవు అన్నటువంటిది నైనికాకు ఒక సజెషన్ అయితే ఇస్తూ ఉంది. అవు ఎందుకు తీసుకోవాలి? పెద్దలు చెప్పినది ఎందుకు? ఆ పిల్ల క్లాన్లో ఆ పిల్ల ఏ విధంగా ఆడాలో ఆ అమ్మాయి చిన్నదని నువ్వే చెప్తా ఉన్నాము. పెద్దవాళ్ళతోటి వాళ్ళు చెప్తే ఈ పిల్ల విని ఆల్రెడీ ఆ గేమ్నైతే పర్ఫెక్ట్గానే ఆమెకున్నటువంటి నాలెడ్జ్ తోటి పర్ఫెక్ట్గానే ఆడింది అని నేను అనుకుంటా ఉన్నాను. మరి ఈమెకి ఎక్కడ జరిగిందో నాకు అర్థం లేదు. ఆమె క్లియర్ కట్గా నైనిక చెప్తూనే ఉంది. ఏం చెప్తా ఉంది? నీతో నేను పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ పనే, సో పెట్టుకోను, నీ పాయింట్లను నేను యాక్సెప్ట్ చెయ్యను, నువ్వు కావాలంటే కనుక నామినేషన్ అయితే చేసుకో చేసుకో అనే చెప్పేసింది. అండ్ యాస్మి, అబ్బా ఇదిరా ఫైటింగ్ అంటే గనక ఆ ఊర్లలో నీళ్ళ కోసము ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ ఉంటారు. అంటే ఎట్లా ఉంటుంది అంటే గనక ఊర్లలో ఎవరో ఒకరు కొట్టుకుంటూ ఉంటారు, బయట నుంచి ఖావ్ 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 అని అరుస్తూనే ఉంటారు. సో వీళ్ళిద్దరి మధ్య అంత పెద్ద రచ్చ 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 జరిగింది. అది మాట్లాడుకోవడం కూడా వేస్టే. ఎందుకంటే గనక మనకి లాస్ట్ టైము ప్రియాంక జైన్ ప్రియాంక జైన్ అని ఆమె కనపడింది ఇక్కడ. అండ్ బోలే అంటే ఇక్కడ ఒకరే కరెక్ట్గా ఉంటారు, ఒకరు దారుణాతి దారుణంగా మోర్ దాన్ తిట్టుకోదానికంటే ఎక్కువ అయిపోయింది అన్నట్టు. సో అంత రచ్చ అంత పెంట పెంట అయితే కనుక ఇద్దరు చేసుకున్నారు. అంటే ఇద్దరు మాట్లాడే దానిలో పాయింట్లే లేవు. ఈపీ అంటే సానియా తీసేటివి అంటే వెరీ ఇంటలెక్చువల్గా ఏదో ఒక పాయింట్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొచ్చి మాట్లాడి అక్కడ నామినేషన్ అయితే చేసేసింది. దాన్ని మనం మాట్లాడుకుని కూడా మాట్లాడుకోవడానికి లేనే లేదు. సో ఇంకా పైనుంచి వద్దాం, సీత అండ్ పృథ్వీ. సో సీత యష్మి చేసిందంటే బెటర్ ప్లాన్ ఉంటే కనుక బాగుండేది అన్నటువంటిది వేసింది అన్నట్టు. సో దీనికి ఏంటంటే కనుక మన యష్మి నాకు అర్థం అవ్వట్లేదు అన్నటువంటిది అయితే వేసింది. సో ఏ అంటే సీత మాట్లాడే ప్రతి పాయింట్ కూడా అక్కడ కరెక్ట్గానే ఉంది. దాన్ని డిఫైన్ చేసుకోవడానికి యాస్మికి ఇష్టం లేకుండా ఒక సౌండ్ అయితే చేయడము, ఒక యాక్ట్ అయితే అంటే ఒక ముఖాన్ని ఒక డిఫరెంట్గా పెట్టి ఆ పర్సనల్ అటాక్ చేసేలాగా అయితే చేసిందని అనుకోవచ్చు. అండ్ సీత పృథ్వీ గురించి ఏం చెప్తుంది అంటే, నువ్వు గెలవాలన్నది నాకు ఇష్టమే, కానీ అది మంచిగా గెలిస్తే బాగుంటుంది, దాన్ని ఏదో ఒక గ్యాంబ్లింగ్ చేసి గెలిస్తే బాగుండదు అన్నటువంటిది ఫైనల్ ఎసెన్స్. దానికి మనోడు ఏదో ఇంకా అన్నట్టు ఎట్లా ఉందంటే కనుక, నేను అగ్రెసివ్గా ఆడడం అంటేనే నాకు ఇష్టము, నేను అలానే ఆడతాను, నువ్వు చెప్పినట్టు నేను వినను, నా ఇష్టం వచ్చినట్టే నేను ఆడతాను. అరే సీత చెప్పే పాయింట్ను కరెక్ట్గా నువ్వు గనక అర్థం చేసుకుంటే గనక ఆ పిల్లని అగ్రీ చేసుకొని కరెక్టే చెప్పింది, అరే గేమ్ను గేమ్ లాగా ఆడు, వేరేలాగా ఆడొద్దు అన్నట్టు ఇంకా క్లియర్గా చెప్తా ఉంది. ఏమని చెప్తా ఉంది, అక్కడ ఒక ఏదో గేమ్స్లో రాస్తూ ఉన్నారు. రాస్తా ఉన్నప్పుడు నువ్వు నవ్వుతూ ఉంటే కనుక అది ఎస్ అని, సైలెంట్గా ఉంటే కనుక అది రాంగ్ అని ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. హౌ అది ఎట్లా అది ఎట్లా అని అడుగుతాడు. అరే అది మినిమం కామన్ సెన్స్, అది నీకు లేదు అన్నటువంటిది డిసైడ్ చేసింది. అంటే పృథ్వీకి కామన్ సెన్సే లేదు అన్నది సీత అయితే కనుక డిసైడ్ చేసింది. తర్వాత విష్ణుప్రియ అండ్ ప్రేరణ. ప్రేరణ గురించి ఏం మాట్లాడుతుందంటే, సంచాలకుడుగా నువ్వు ఫెయిల్యూర్ అయినావు, నువ్వు మ్యానిపులేట్ అయినావు వేరే వాళ్ళ గురించి. ఎస్, ఆటోమేటిక్గా ఎట్లా అయిపోయింది అంటే కనుక అక్కడ ఉన్నటువంటి క్లాన్ వాళ్ళు బ్యాక్ నుంచి అరచడం వల్ల ఎక్కువ ఎవరు అరిచినారు, ఎస్మి ఎస్మి అన్నది అరుస్తూనే ఉంది, డిఫరెంట్ చేసుకుంటూ ఉంది. ఆ వాయిస్ ప్రేరణ వినుకుంటూ ఇక్కడ మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయి డెసిషన్లు కూడా కరెక్ట్గా తీసుకోలేదు. అదే విష్ణుప్రియ చాలా పర్ఫెక్ట్గా చెప్పి దాన్ని అగ్రి చేస్తే బాగుండేది, కానీ అగ్రి చేసి అగ్రి జరగకుండా అంటే ఎవరు దేనికి పాజిటివ్ అవుతున్నారు, ఎవరు దేనికి నెగిటివ్ అవుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఆ విషయాన్నే చెప్పింది మన <clears throat> విష్ణుప్రియ, నీకేం అర్థం కావట్లేదు అర్థం చేసుకొని గేమ్ ఆడు అని. ఆ గేమ్ ఆడడం చేత కాక గట్టి గట్టిగా అరిచి ఈరోజు ఎందుకో మన ప్రేరణ చాలా డిఫరెంట్గా ఆ అమ్మాయికి ఉన్నటువంటి ఆ క్యూట్ క్యూట్నెస్ని పోగొట్టుకొని నెత్తికి మొత్తం ఆయిల్ పెట్టుకొని ఆ ఫేస్లో ఆ క్లారిటీ లేకుండా చాలా డిఫరెంట్గా అరుస్తూ ఉంది. అదైతే కనుక నచ్చట్లేదు. అండ్ యాస్మి, విష్ణుప్రియ యాస్మి గురించి మాట్లాడింది. సో నువ్వు బయాస్డ్గా ఆడుతూ ఉన్నావు, నీ గేమ్ నువ్వు ఆడితే బాగుంటుంది అన్నటువంటిది ఒక సూచన అయితే ఇచ్చింది. ఎందుకంటే విన్ననే వినదు, ఇష్టం వచ్చినట్టు ఫైటింగ్ చేసి ఇష్టం వచ్చినట్టు లేని పాయింట్లన్నీ తీసుకొని వచ్చేసి ఎక్కడ కూర్చోాలో ఎక్కడ కూర్చోకూడదో అవన్నీ కూర్చేసి ఏదో బ్లా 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 అయితే చేసింది. మణికంఠ మణికంఠ ఎవరిని? యాస్మి. యాస్మి గురించి ఏం చెప్తున్నాడు? బయాస్గా ఆడుతున్నావు అన్నటువంటిది మాట్లాడినాడు. సో బయాస్డ్గా ఎప్పుడైతే సో బయాస్డ్గా ఆడుతున్నావు అన్నదానికి యష్మి డిఫైన్ చేసుకుంటూ చాలా చాలా పెద్ద పెద్ద మాటలు అనేది అక్కడ ఆ పిల్ల క్యారెక్టర్ అనేది చూసే ప్రజలకు నీట్గా క్లియర్ కట్గా అర్థమవుతుంది అన్న విధంగానే ఉంది. అంటే బక్వాస్ అని ఒక మాట అంటుంది, ఇక వేరే మాటలు ఎన్ని కావాలంటే కనుక అన్ని మాటలు ఆ మనోని మణికంఠను తిడుతూనే ఉంది, అన్నీ చేస్తూనే ఉంది. ఏది ఏమైనా కూడా అలాంటి వర్డ్స్ వాడకూడదు అన్నదే బిగ్ బాస్ హౌస్లో పెట్టినటువంటి రూల్స్. ఆ రూల్స్ను అతిక్రమించేది ఎవరైనా ఉన్నారయ్యా అంటే కనుక హౌస్లో కంపల్సరీ యష్మినే అని అనొచ్చు. అండ్ పృథ్వీ గురించి పృథ్వీ గురించి ఏంటంటే కనుక నీ స్ట్రాటజీల ప్రకారం నువ్వు ఆడితే బాగుంటుంది, ఎక్కువ మింగిల్ అవ్వట్లేదు అన్న దాని మీద నామినేషన్ అయితే వేసి పారదొబ్బేసినాడు. దానికి మనోడు ఏ వీనితో మాట్లాడి కూడా వేస్ట్ అయినటువంటి యాక్సెప్ట్ చేసినాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ. ప్రేరణ సీ సీతను విష్ణుప్రియను చేసింది. సీత గురించి మాట్లాడుతుంది. టాస్క్లో కొంచెం అగ్రెసివ్నెస్ ఎక్కువైంది, అది తగ్గించుకుంటే బాగుంటుంది. అండ్ ఎమోషన్స్ గేమ్ కన్నా ఎక్కువ ఎమోషన్స్ గేమ్స్ కన్నా ఎక్కువైనాయి అన్నటువంటిది ప్రేరణ సీత గురించి మాట్లాడుతుంది. ఇక్కడ సీత పప్పులో కాలేసింది. జనరల్గా ప్రేరణ అన్న విషయం ప్రేరణ వేరే మీనింగ్తో అన్నది. ప్రతి ఒక్క టాస్క్లో నువ్వు చాలా అగ్రెసివ్ అయిపోయి గేమును అంటే నీకున్నటువంటి ఏదైతే హెల్త్ ఉందో ఫిజికల్ బాడీ ఉందో దాన్ని కూడా పట్టించుకోకుండా ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి ఆడుతూ ఉన్నావు, అంత ఆడవలసిన అవసరం లేదు అన్న విషయాన్ని మాత్రమే చెప్పింది. దానికి సీత చాలా డిఫరెంట్గా అంటే ఓవర్ రియాక్ట్ అయిపోయి ఎమోషన్స్ వస్తాయి నాకే అంటే ఇంకా ప్రేరణను ఇచ్చి పాడదుబ్బి ఏదేదో చేసేసి గజిబిజి గందరగోళం. ఈ విషయంలో కిరాక్ సీత మాత్రం కొంచెం రాంగ్ అక్కడ అర్థమైందో లేకుంటే కనుక సౌండ్ చెయ్యాలి నేను అని చెప్పేసి సౌండ్ చేసిందో అర్థం కావట్లేదు. అండ్ విష్ణుప్రియ, సో ఈ ప్రేరణ కూడా ఇక్కడ అంత ఈ విష్ణుప్రియ విషయంలో బ్రెయిన్లెస్గా ఆడింది అన్నటువంటిది అర్థమవుతుంది. సో ఏదో ఒక విషయం మీద ఇక్కడ ఏంటంటే కనుక ప్రేరణ చెప్పేది ఏంటంటే కనుక ఎమోషన్లు ఈక్వల్ అవ్వట్లేదు, నీకు ఎమోషన్ అంటేనే తెలియదు, నా గుడ్డు తిన్నా అంటే ఇక ఫైనల్గా మనం ఏం చెప్పుకోవాలంటే ప్రేరణ విష్ణుప్రియను ఎందుకు నామినేషన్ చేసిందంటే నా గుడ్డు తిన్నావు, గుడ్డు కోసము నేను నిన్ను నామినేషన్ చేస్తున్నాను అన్నటువంటిది అయితే కనుక చెప్పింది. సో దీనికి మన విష్ణుప్రియ డిఫైన్ చేసుకుంటూ నీతో డిస్కషన్ చెయ్యడమే వేస్టు, నీలాగా నేను ముఖం మీదనే చెప్పలేదు, నేను పస్తులుండి మీకు చేసి పెట్టినాను, అయినా కూడా నీకు కనికరం లేదు అన్నటువంటిది డిఫైన్ చేసి సౌండ్ అయితే చేసింది. కానీ ఇక నువ్వు వేస్ట్ అన్నటువంటిది. అంటే విష్ణుప్రియ వాయిస్తో ప్రేరణ బిగ్ బాస్లో ఉన్ హౌస్లో ఉండడం వేస్ట్ అన్నటువంటిది ఒక ట్యాగ్ అయితే ఇచ్చేసింది. ఇది పక్కన పెడితే ప్రేరణ వై కూర్చున్నప్పుడు మన యష్మి ఓవర్ యాక్షన్ ఎట్లా ఉందంటే నువ్వు బాగా డిఫైన్ చేసుకున్నావు అని అట్లా అని అని ముద్దు పెడతా ఉంది. ఇదే దరిద్రమైనటువంటి ఆట అంటే. అంటే ఇన్ని కెమెరాలు చూస్తూ ఉంటాయి, మనం ఇట్లా ఒకరికి సపోర్ట్ చేసి గ్రూప్ గేమ్లు ఆడుతున్నామని డైరెక్ట్గా కనపడకూడదు. అట్లా కనపడేలాగా చేసినదే మన యష్మి. అది క్లియర్ కట్గా అయితే కనపడుతుంది. అండ్ ఆదిత్య ఆదిత్య ఎవరు చేసినాడంటే కనుక విష్ణుని చేసినాడు అండ్ మణికంఠను. విష్ణుని ఎందుకు చేసినాడు అంటే కనుక అందరినీ సమానంగా చూడాలి, నువ్వు సమానంగా చూడలేదు అని విష్ణుప్రియను నామినేషన్ చేసినాడు. విష్ణు వచ్చేసి ఆ అమ్మాయి చాలా ఏం చెప్పిందంటే నేను ప్రతి ఒక్కరితో పోయి మింగిల్ అవుతున్నాను, అందరితో మాట్లాడుతున్నాను, నీ ఒక్కడి దగ్గరికి పోయి నేను మాట్లాడనంత మాత్రాన అది నీవు తప్పుగా తీసుకుంటే నేనేం చేయలేను, నీకు ఒక పెద్ద నమస్కారము, నీకు అర్థం కావట్లేదు, నేను అందరితోనే ఉన్నాను అన్నటువంటిదైతే కనుక బాగానే ఇచ్చింది. సో విష్ణుప్రియ డిఫైన్ చేసుకోవడంలో చాలా క్లియర్ కట్గా డిఫైన్ చేసుకొని వచ్చి నామినేషన్ వేసుకో అని చెప్పేసి వేసింది. మణికంఠ, అబ్బా ఈ మణికంఠ గురించి భలే చెప్పినాడు మనోడు ఆదిత్య ఓం. ఏం చెప్పినాడంటే గనక, అరే భయ్, నేను గినక నిన్ను సపోర్ట్ చేయకుంటే, నేను గినక నీ గురించి హౌస్లో అందరికీ చెప్పకుంటే గినక నువ్వు ఈరోజు ఇక్కడ ఉండేటోనివి కానే కాదు. అవు నిజానికి మణికంఠ గురించి ఆదిత్య ఓము అందరి దగ్గరికి పోయి ఆడు ఎమోషనల్గా అవుతా ఉన్నాడు, రికవర్ అవుతాడు అని చెప్పేసి ఒక పాజిటివ్గానే అందరి దగ్గరికి వెళ్ళినారు. సో దాన్ని అర్థం చేసుకోవాలి కదా మణికంఠ. హే మనోడు ఎందుకు అర్థం చేసుకుంటాడు, ఇచ్చి పాడదూపుతున్నాడు. నేను ఏమన్నా నిన్ను అడిగినానా నన్ను వచ్చి ఓదార్చమని? నేను ఎప్పుడు ఏమీ అడగలేదు కదా, నువ్వే వచ్చి చేసినానని చెప్పుకుంటే ఎట్లా అన్నటువంటిది మాట్లాడుకుంటూ అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అంటే వేరే లెవెల్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి తనకున్నటువంటి కొంచెం పరువును కూడా తీసుకున్నాడు అన్నటువంటిది క్లియర్ కట్గా అయితే మన కళ్ళకు కనపడినట్టు కనపడింది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైనిక ప్రేరణను సోనియాను. సో ప్రేరణను ఎందుకు నామినేషన్ చేసిందంటే నువ్వు రూల్స్ను చేంజ్ చేస్తూ ఉన్నావు, నువ్వు రూల్స్ చేంజ్ చేస్తూ ఉన్నావు, నీకు ఇష్టం వచ్చినట్టు ఆడుతూ ఉన్నావు అన్నటువంటిది మార్చుకుంటే బాగుంటుంది అన్నటువంటిది నైనిక ప్రేరణతో చెప్పినటువంటి విషయము. ఇంకేముంది, మన పిల్ల డిఫైన్డ్ వేరే లెవెల్ అప్ చేసుకుంటుంది, దాన్ని అగ్రి చేయదు. అగ్రి చేసుకోకున్నా కూడా ఎవరేం పట్టించుకోరు ఇక్కడ. తన ఇష్టం తన ఇష్టం వచ్చినలాగా ఆడింది. నైనిక సోనియాను సోనియాను ఎందుకు నామినేషన్ చేసింది అంటే చికెన్ గురించి నామినేషన్ చేసింది. అంటే అంటే వీళ్ళ క్లాన్లో ఉన్నప్పుడు చికెన్ వీళ్ళకి వచ్చిన దాన్ని ఇక్కడ సోనియా అంటే నైని యాస్మి టీంలో సోనియా ఉంది కాబట్టి సో సోనియా నైనిక వాళ్ళ టీంలో చికెన్లో దొంగతనం చేసినారు. అది చేసిందే కాకుండా ఇండైరెక్ట్గా నీ దగ్గర లేవు నీ దగ్గర లేవు అని చెప్పడం జరిగింది. సో అది నై నైనికాకి నచ్చలేదు కాబట్టి చికెన్ విషయంలో నామినేషన్ వేసింది. దానికి బిగ్ ఫైట్ చేసింది మన సోనియా. యాస్మి, మణికంఠ అండ్ నైనిక, ఇది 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 ఫైట్ అంటే. యాస్మి ఏం లేదు, మణికంఠ ఎక్కడ ట్రిగ్గర్ చేయాలో అక్కడ ట్రిగ్గర్ చేసినాడు. ఎట్లా చేసినారా అంటే కనుక యాస్మిని ఒక ఫ్రెండ్షిప్, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ అని చెప్పేసి నమ్మించి గొంతు కోసినాడు. అది నిజమే. మణికంఠ ముందు విష్ణుప్రియను కోసినాడు. అట్లా విష్ణుప్రియతో మంచిగా ఉండేటట్లు విష్ణుప్రియ క్యారెక్టర్ ఎట్లుందో దాన్ని గుర్తించి ఎట్లా మూవ్ కావాలన్నటువంటిది అప్పుడు వాళ్ళని టెస్ట్ చేసినాడు. ఈసారి అస్మిని టెస్ట్ చేసినాడు. అంటే ఒక ఫ్రెండ్కు ఫ్రెండ్ లాగా వాల్యూ ఇవ్వకుండా మైక్రో గేమ్ ఆడుతున్నావు అన్నటువంటిది వేసింది అన్నట్టు. సో అంటే నువ్వు నా హార్ట్ను బ్రేక్ చేసినావు అన్నటువంటి విషయం కూడా చెప్పడం జరిగింది. సో దానికి మణికంఠ ఇక వేరే లెవెల్లో వేరేది ఏదేదో చెప్పినాడు. అర్థమయ్యి అర్థం కానట్టు మణికంఠకున్న రోగం ఏంట్రా అంటే కనుక, రోగమే పెద్ద రోగం. అంటే ప్రతిదానికి ఒక ఎక్స్ప్లెనేషన్, అది కూడా అంటే నేను చాలా కరెక్ట్గా ఇస్తున్నాను అంటే ఇంత దానికి ఇంత ఎక్స్ప్లెనేషన్. ఆ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే కనుక ప్రతి ఒక్కటి కూడా బయట మార్కెట్లోకి వెళ్తుంది. అంటే ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో ఆ వ్యూవర్స్లోకి వెళ్తుంది. ఆ వ్యూవర్స్లో సగం మందికి నేను మాట్లాడేది నచ్చొచ్చు, సగం మందికి నచ్చకపోవచ్చు. ఆ నచ్చే వాళ్ళే నాకు కావాలి, అందుకే నేను అరుస్తున్నా. అదే టార్గెట్ పెట్టుకున్నాడు. సమయం వచ్చినప్పుడల్లా కూడా సౌండ్ చేయడం అంటే ఆడ యాక్సెప్ట్ చేస్తే క్లియర్ కట్గా అయిపోతుంది, ప్రజలలో కూడా ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే వస్తుంది. దాన్ని చేసుకోకుండా వేరేలాగా ఆడుతూ ఉన్నాడు. ఆ అరుపులు మరి ఎన్ని రోజులు హౌస్లో ఉంటాయో అయితే కనుక అర్థం కావట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైనికాను. అబ్బా, ఈ నైనికాను యాష్మి భయపెట్టాలని చూస్తూ ఉంది, వేరే లెవెల్ ఆఫ్ చేస్తూ ఉంది. కానీ అవేం పప్పులు ఏం ఉడకవు. నైనిక పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు ఆ పిల్ల కొంచెం ఉన్నా కూడా ఎక్కువగా డిఫైన్ చేసుకొని ఇక్కడ యష్మిదే రాంగ్ అన్నట్టు భయపడుతున్నావేమో అనిపిస్తుంది. అంటే అంటే నైనిక గేమ్స్ ఆడలేక వాళ్ళ ఆ క్లాన్ సరిగ్గా మెయింటైన్ చేయలేక భయపడుతుంది అన్నటువంటి విషయాన్ని అయితే చెప్పింది. అది ఎంతవరకు కరెక్ట్ కానే కాదు. నబిల్ యాస్మిన్ చెప్ యాస్మి గురించి మాట్లాడుతున్నాడు. ఏమని, బయాస్గా ఆడుతున్నావు, మ్యానిపులేట్ చేస్తున్నావు అన్నటువంటిది అది చెప్పేసినాడు. సో దానికి వచ్చేసి యాస్మి వచ్చేసి ఇది కరెక్ట్ కాదు అన్నటువంటిది చేస్తూ ఉన్నాడు. బాటిల్ వల్ల అంతా జరిగిపోయింది అంటే ఇక్కడ నబిల్ వచ్చేసి చాలా గుడ్ ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా క్లియర్ కట్గా ఇచ్చేసినాడని అనుకోవచ్చు. సో ఏదైనా నబిల్ చాలా రిజర్వ్గా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుతున్నాడు. రోజు రోజుకు గేమ్ని అయితే ఇంప్రూవ్మెంట్ అయితే చేసుకుంటూ ఉన్నాడు. సో మన అమ్మాయికి యాస్మికి అయితే అర్థం కాదు. అండ్ ప్రేరణ, అబ్బా ఇది చూడాల్సింది బిగ్ బాస్లో ఎంటర్టైన్మెంట్ ఆఫ్ the day అంటే కనుక ఇదే అని క్లియర్ కట్గా చెప్పొచ్చు అన్నట్టు. సో క్లియర్ కట్గా ప్రేరణకి ఏమంటే రూల్స్ ప్రకారం ఆడ ఆడ ఆడలేదు, టూ సెకండ్స్లోనే నన్ను అవుట్ అని ఇచ్చేసినావు, నువ్వు వినపడలేదు, నీ సంచాలకులుగా ఉన్నప్పుడు నీ డెసిషన్ వల్ల నా క్లాన్కి నేను వన్ ల్యాక్ పోగొట్టుకున్నాను, దానివల్ల నేను నిన్ను నామినేషన్ వేస్తున్నాను. చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెప్పినాడు. దానికి నిన్న వీడియోలు కూడా నాగార్జున వచ్చినప్పుడు అన్నీ కూడా చూపించినాడు. అందులో కూడా ప్రేరణ మిస్టేక్ ఉందన్నటువంటిది క్లియర్ కట్గా తెలిసింది. కొంచెం బయాస్గానే ప్రేరణ ఆడిందన్న విషయం కూడా తెలిసింది. దానికి గట్టి గట్టిగా అరుపులు కేకలు, వామ్మో ప్రేరణ ఆడిస్తే మనోడు ఏమన్నా తక్కువనా, మనోడు కూడా గట్టిగా అరుస్తాడు. I can make more noise హో అంటే ఓ నాయన నిబిల అరుపులకి మొత్తం హౌస్ మొత్తం కూడా దద్దరిల్లిందని అనుకోవచ్చు. సో గాయ్స్, ఇది ఈరోజు ఎవరెవరు దేని దేనికి నామినేషన్ వేసినారు అన్నటువంటి విషయము. మరి ఏది ఏమైనా కూడా ఎంటర్టైన్మెంట్ అయితే కనుక మనకి బాగా అంటే బాగా దొరికింది. మనం చూసినట్లయితే కనుక బిగ్ బాస్ హౌస్ బయట రాజకీయ నాయకులకు కూడా అన్ని తెలివితేటలు లేవని నేను అనుకుంటాను. హౌస్లో మోర్ దాన్ that ఒకరి మీద ఒకరు స్కెచ్లు ఏ విధంగా వేయాలి, స్కీములు ఏ విధంగా వేయాలి అన్నటువంటిది క్లియర్ కట్గా నడిచిపోయింది. సో ఈసారి ఓవర్ యాక్షన్ చేసి నామినేషన్లో నిలబడినటువంటి అభయ్కి ఎక్కువ ఓట్లేసి కొన్ని రోజులు ఉంచేలాగా చూడాలి. ఎందుకంటే కనుక ఇదే ఓవర్ యాక్షన్ ఫ్యూచర్లో కూడా చేస్తాడో లేదో మనము చూడాలి. ఓకే గైస్, నమస్తే.